హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం క్యారెట్ మరియు బెల్లంతో బర్ఫీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీన్ని చేయడం కూడా చాలా సింపుల్. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా హాఫ్ కేజీ క్యారెట్ని ఈ విధంగా తురిమి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం తురిమి పక్కన పెట్టుకున్న క్యారెట్ని మొత్తం కూడా ఇందులో వేసుకుందామండి. ఈ క్యారెట్ తురుముని నేతిలో బాగా వేయించుకోవాలండి. కలర్ చేంజ్ అయ్యి ఈ తురుము మొత్తం కూడా మెత్తబడేంత వరకు మీరు వేయిస్తూనే ఉండాలండి. క్యారెట్ మనకి ఈ విధంగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుందాము. దీనిని సుజీ రవ్వ అని కూడా అంటారండి. క్యారెట్ తురుముతో పాటే దీనిని కూడా మరొక ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చక్కగా వేగుతుందండి. క్యారెట్ తురుము, బొంబాయి రవ్వ రెండు కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకోండి. ఈ బెల్లం మొత్తం కూడా చక్కగా కరిగేంత వరకు మీరు ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. బెల్లం మొత్తం కరిగిపోయి ఈ విధంగా మిశ్రమం మొత్తం ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా మీరు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. నేను కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం ఒక చిటికెడంత ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇవి రెండు కూడా ఈ మిశ్రమానికి బాగా కట్ కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఈ మిశ్రమాన్ని తీసుకొని చేత్తో పట్టుకుంటే మనకి ఉండలాగా ఫామ్ అవ్వాలండి. ఉండ చేస్తే మనకి ఈ విధంగా అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఈ ప్లేట్లో వేసుకుందామండి. స్పూన్ కానీ స్పాచులా కానీ ఉంటే దాని సహాయంతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా.
ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ బెల్లంతో బర్ఫీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.